M NEWS కి స్వాగతం. కేశవరం గ్రామంలో గ్రామ సర్పంచ్ పెదపాటి సత్యనారాయణమూర్తి అధ్యక్షతన గ్రామ సభ నిర్వహించారు. ప్రజాప్రతినిధులు, వివిధ విభాగాల అధికారులు, గ్రామస్తులు పాల్గొన్న ఈ గ్రామ సభలో ప్రధానంగా గ్రామ అభివృద్ధి, పారిశుద్ధ్యంపై చర్చించారు. ఈ సందర్భంగా సర్పంచ్ పెదపాటి సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ గ్రామంలో ముఖ్యంగా పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టామన్నారు. ప్రభుత్వం సంకల్పించిన స్వచ్ఛంద కార్యక్రమం అనుకున్న లక్ష్యం చేరాలంటే ప్రభుత్వం అలాగే ఉద్యోగులతో పాటు ప్రజలు కూడా ప్రతి ఒక్కరికి బాధ్యత ఉండాలన్నారు. ప్రజలు తమ నివాసాలు ఉండే చెత్తను తడిపొడి చెత్తగా పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు అందివ్వాలన్నారు. అలాగే మీ నివాసాలతో పాటు మీ పరిసర ప్రాంతాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. పంచాయతీ కార్యదర్శి నల్లమిల్లి సుబ్బారావు మాట్లాడుతూ గత 3 నెలల్లో గ్రామాల్లో చేపట్టిన పనులు, చేయవలసిన పనులు, వాటికి అయిన జమా ఖర్చులను చదివి వినిపించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ వార్డు సభ్యులు కంటిపూడి శ్రీనివాసరావు, అల్లంపల్లి కిషోర్, ఉన్నమట్ల హరి, ఎంపీటీసీ అన్నం దేవులకృష్ణ, MANDAPETA మండల టీడీపీ అధ్యక్షులు కర్రి తాతారావు, గనిపోతు రాజు, ఆలయ చైర్మన్ ఆళ్ల రాజు, నాయకులు పెద్దపాటి సీతారాం, చెల్లూరి భద్రరావు, కంటిపూడి సుభాష్, తొర్లపాటి ప్రసాద్, వివిధ విభాగాల అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పెన్షన్ రద్దు అవుతుందని చెప్పేసి ఎంతో బాధతో వచ్చారు. దయచేసి సంక్షేమ పథకాలు ఏవి కూడా ఎవరికి కూడా రద్దు అవ్వకుండా ఉండేలాగా కొంచెం పెద్దలందరూ సహకరిస్తారని చెప్పేసి సభాముఖంగా అందరికీ కూడా మనవి చేసుకుంటున్నాను. అలాగే గవర్నమెంట్ వారు వర్షాకాలం శానిటైజేషన్ మీద కొంచెం ఈగలు దోమలు బాగా ఇబ్బందిగా ఉన్నదండి గ్రామంలోను, కొంచెం దాని మీద కొంచెం శానిటైజేషన్ మీద కొంచెం దృష్టి పెడతారని.
గారు అన్నారు శానిటేషన్ అని. ఈవేళ శానిటేషన్ విషయంలో సెక్రటరీ గారు ప్లస్ పంచాయతీ సిబ్బంది మార్నింగ్ 6కి వస్తున్నారు. మార్నింగ్ 6కి వచ్చి ఎప్పుడు వెళ్తున్నారంటే టైం నో. సచివాలయం సిబ్బంది అలాగే మన పంచాయతీ సిబ్బంది వీళ్ళందరూ ఓన్లీ శానిటేషన్, తడి చెత్త పొడి చెత్త ఈ వ్యవహారం గురించి వస్తున్నారు. 6కి వచ్చి 10కి వెళ్తున్నారో తెలీదు, 11కి వెళ్తున్నారో తెలీదు, 12కి వెళ్తున్నారో తెలీదు. శక్తివంచన లేకుండా శానిటేషన్ విషయంలో కృషి చేస్తున్నారు. అలాగే SASA అంటే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర. హ్యాపీ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటాడు. కానీ ఒకటి, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అవ్వాలంటే ఒక సెక్రటరీ గారి వలనో లేకపోతే మన సచివాలయం సిబ్బంది వలన అవ్వదు. పబ్లిక్లో కంప్లీట్ అవేర్నెస్ కావాలి. ప్రతి ఒక్కరూ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కింద తయారు చేయాలనే ఉద్దేశంతో ఆలోచించి వాళ్ళ వాళ్ళ పద్ధతులతో వాళ్ళ శ్రద్ధగా తడి చెత్త పొడి చెత్త వేరు చేయాలి. అలాగవుతే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అవుద్ది. ఒక్క స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అవ్వాలంటే అన్నవాళ్ళు చేయడానికి ఎవరి తరం కాదు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.